పానీపూరి ఛాలెంజ్ లో వీళ్ళిద్దరు విన్నారు కదా. సో ఈ రోజు Zudio షాపింగ్ వీళ్ళకి. తీసుకో తీసుకో, షాప్ మొత్తం కూడా తీసుకో, ఏం కాదు.
అన్ని మాటలే.
ఏ మీరు బాయ్స్ సెక్షన్ లో వెళ్తున్నారు.
వాళ్ళు బాయ్సే కదా వాళ్ళు.
సో గైస్ ఇదైతే వాళ్ళు ఫైనల్ చేశారు, కానీ సైజ్ కొంచెం డిఫరెంట్ ఉంది. మళ్ళీ అదే అదే
మళ్ళా కొట్టుకుంటారు. ఇర్ఫాన్ కి షూస్ కావాలంట. ఇర్ఫాన్ కి ఓ నా పెన్లో దో పెన్లో. అరే
పట్టుకో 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 పట్టుకో, అరే పట్టుకో.
అరే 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 ఓ మొత్తం.
సో గైస్ మేమైతే బయట వచ్చేసాము.
వాళ్ళ లోపల వదిలేసి బిల్ కట్టకుండా వచ్చేసినాం. వాళ్ళ రియాక్షన్ చూద్దాం.
వాళ్ళు అక్కడ పోయినా టెన్షన్ లేదు కానీ బట్టలు ఆడుకుంటారు.
Welcome back to pareshaanakka.
అరే
అందరైతే మనకే చూస్తున్నారు. సో ఇవాళ ఏంటంటే మనం వీళ్ళిద్దరు పానీపూరి ఛాలెంజ్ ఏమన్నారు విన్నర్. యాక్చువల్గా విన్నర్ ఎవరు లేరు, అందరు ఇద్దరు కూడా చీటింగ్ చేశారు. లేదు, ఈమె కక్కేసింది. సో యాక్చువల్గా ఈమెనే విన్నర్, కానీ ఇద్దరితో చేయిస్తున్నారు.
పోనీ పాపం.
సో పానీపూరి ఛాలెంజ్ లో వీళ్ళిద్దరు విన్నర్ కదా. సో ఈరోజు Zudio షాపింగ్ వీళ్ళకి. సో మనం కంటిన్యూ చేద్దాం లోపలికి వెళ్ళాక.
ఏం తీసుకున్నావు?
సో ఇప్పుడైతే నేను షాప్ మొత్తం తీసుకుంటున్నా.
తీసుకో తీసుకో, షాప్ మొత్తం కూడా తీసుకో, ఏం కాదు.
అన్ని మాటలే.
తీసుకోండి.
సో మొత్తం తిరుగుతున్నారు, వీళ్ళకి ఏం తోస్తలేదు తీసుకోవాలని.
ఏ మీరు బాయ్స్ సెక్షన్ లో వెళ్తున్నారు.
వాళ్ళు బాయ్సే కదా వాళ్ళు.
బాయ్స్
ఓయ్ బాబు, కెమెరా చూడండి ఎంత మంచిగా కనిపిస్తుంది.
చీటింగ్ చేస్తే ఇలాగే అందంగా కనిపిస్తారు.
అయ్యా
తీసుకోండి ఇంకా. బచ్చకు లేదు.
ఫస్ట్ వర్షిత తీసుకుంటారు.
ఇద్దరం ఒకటేసారి తీసుకుంటాం అక్క తీసుకుంటే. సరే ఇద్దరే ఒక్కటే సైజ్ ఇద్దరికి వచ్చేస్తారా? ఒక్కరు పొడుగున్నారు, ఒకరు సన్నగున్నారు.
టైం అయితే తీసుకుంటుంది. నేను తీసుకోను ఇట్లాంటి.
అది వేసుకుంటే మునిగిపోతారు మీరు.
మునిగిపోతారు.
ఇద్దరం పడతాం ఇట్లా. ఇద్దరం పడతారా? Double double XL.
ఇది మోడల్.
సో ఫ్రెండ్స్ ఇది ఒకటి చినిపోయి. ఆహా. ఇక్కడ ఇదంట, ఇక్కడ రా. ఇదంట మీ సైజ్ కిరా. ఇదంట చూడు.
పో.
వచ్చేస్తుంది పాప, లూజ్ అవుతుంది కదా. ఇందులో ఏ సైజ్ ఉంది? స్మాల్ ఉంది, ఇంకా ఎక్స్ట్రా స్మాల్ కావాలి నీకు. చూడు, ఇందులోనే ఉంటుంది ఎక్స్ట్రా స్మాల్ కూడా.
అది చిన్నపిల్లల బట్టలు అవన్నీ.
ఏమేమి కావాలి అన్నీ తీసుకో.
అక్క, నీ పైసలు ఖతం అయిపోతా అన్నీ పడుతుంది.
అయిపోయి అయిపోయి, ఏం లేదు, వీళ్ళకన్నా ఎక్కువ లేదు మనకి.
ఓ పంచు.
ఆ? తీసుకో.
ఇర్ఫాన్.
షూస్ అంట, ముందు షూస్ చూద్దామా?
ఇక్కడ చాలా ఉన్నాయి, ఏం తీసుకోవాలి అర్థమవుతలేదు.
మొత్తం తీసుకో.
అయ్యా.
డైలీ డైలీ ఒక్కొక్క, లేకపోతే ఒక్కొక్క గంటకి ఒక్కొక్క. ఇక్కడ ఉంది అంట, ఇక్కడ.
అరే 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 అరే, ఇగో ఇగో ఇగో.
సాక్స్ వేసుకుంటే మళ్ళీ అది చిన్నదైపోతుంది. సరిపోతుందా? సరే జెస్సీ, నువ్వు కూడా తీసుకో.
కలర్ అదే కావాలా? వైట్ వద్దా?
వైట్ మళ్ళీ అదైపోతుంది. సో గైస్, ఇదైతే వాళ్ళు ఫైనల్ చేశారు, కానీ సైజ్ కొంచెం డిఫరెంట్ ఉంది. మళ్ళీ అదే అదే.
మళ్ళా కొట్టుకుంటారు.
మీ లెక్క కాదు.
బాయ్స్ డిఫరెంట్. ఆయన లెక్క ఎందుకు? ఆయనతో ఎందుకు కలువు? మరి మరి ఆయన అదే అంటుండు, నువ్వు గర్ల్ అనుకున్నాను.
అయ్యా, నువ్వు ఇప్పుడు
వాళ్ళేటో పోతారు, మీరేటో షాపింగ్ చేస్తే వాళ్ళేటో వెళ్ళిపోతారు. అగో.
అరే అరే అరే, ఇగో అక్క కూడా తీసుకుంటారంట ఒక పేరు.
వాళ్ళ బాధ వాళ్ళకు ఉంది.
ఇగో అక్క కూడా చూపించు.
అక్క మస్తుంది అక్క.
అక్క అసలు లైఫ్ టైం వచ్చినట్టు చూసుకుంటారు. అది ఇంకా ఇగో.
क्या हुआ इरफान? क्या हुआ बोल. अरे अरे छट, देखो इरफान, देखो पूरा.
ये करेक्ट है.
इरफान, पापा देख रहे, देखो पापा देख रहे, इसमें पापा देख रहे.
అమ్ము.
ये उसमें डाल सकते हो.
ఏమంటారు, చవులు ఏం చేసినాం దాన్ని?
కుట్టిస్తున్నాం.
కుట్టించినామా? కుట్టించినాం. చూడే ఎలా.
इधर देखो, इधर इधर.
చెప్పండి కమెంట్స్ లో.
इस तरफ, इस तरफ देखो. आई. ఇర్ఫాన్ కి షూస్ కావాలంట ఇర్ఫాన్ కి. ఓ నా పెన్లో దో పెన్లో. అరే.
పట్టుకో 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 పట్టుకో, అరే పట్టుకో.
देखो इरफान, इरफान देखो पूरा कैसा कर रहा है. रे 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 रे, ఉరుకుతున్నా అంతే ఇర్ఫాన్ అంతే. ఇగో నేను Zudio మొత్తం తెలిసేమో. ఇర్ఫాన్ इधर देखो. अरे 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 देखो. आ, पापा देख रहे, पापा को बताइए पूरा. हाँ, వీళ్ళిద్దరు చూడు రే.
వీళ్ళు స్టార్టింగ్ లో కలుస్తారు, దాని తర్వాత ఉంటది, వాళ్ళు ఇద్దరు కొట్టుకుంటారు. ఇప్పుడు వెళ్ళే వరకు షాపింగ్ ఆగం.
ఆగమాగం చేస్తారు.
చూస్తా ఉండు జస్ట్.
చలో. ఓ, ఓ. అరే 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 అరే, ఓ మొత్తం.
షాప్.
ఇప్పుడు ఏం తీసుకుంటారు రేపురి?
సో గైస్ ఇప్పుడు డ్రెస్సెస్ అయితే తీసుకుంటున్నాను. డ్రెస్సెస్కి చిన్నపిల్లల డ్రెస్సెస్ దగ్గర తీసుకెళ్తున్నారు వాళ్ళు. వాళ్ళ సైజ్ చూడమంటే ఆగో.
సివిల్ ఉన్నాయి అన్ని.
ఇవి సివిలా? అరే
మేము చిన్నపిల్లలు అయితే ఎంత మంచి.
మళ్ళీ స్కూల్ డ్రెస్ అనుకుంటా, సివిల్ డ్రెస్ కాకుంటే.
ఇంకా చూడు నాకు ఇలా బ్యాగ్ ఇచ్చేస్తారు, లగేజ్ బ్యాగ్ లాగా ఉంది ఇది. నేను ఊరికి వెళ్ళినట్టు. మరి అలాగే ఉండేది. రా,
పెట్టేసా.
ఆగు, అక్కడ అక్కడ అంటే అక్కడ వెళ్దాం రా. వేసేందులో పెట్టు. సో గైస్ మేమైతే బయట వచ్చేసాము.
బయటకు వచ్చేసినాం. వాళ్ళని లోపల వదిలేసి బిల్ కట్టకుండా వచ్చేసినాం. వాళ్ళ రియాక్షన్ చూద్దాం. వాళ్ళు వెతుకుతూ ఉంటారు లోపల పోయి చూడిపో అఖిల్.
వాళ్ళు ఏడున్నారు? వర్షిత చెప్పాలైతే ఎత్తుకుతుర్రు పోతురు వాళ్ళు, పోతురు. లా, లా, లీ. వాళ్ళు అక్కడ పోయినా టెన్షన్ లేదు కానీ బట్టలతో ఆడుకుంటారు వాళ్ళు.
ఏయ్ ఎందుకు ఏడుస్తున్నారు? ఉన్నారు కదా, నేను ఇక్కడే ఉన్నాను కదా, షాపింగ్ చేస్తున్నాను.
ఏడికి పోయినా నాకు ఇంతసేపు కనిపిస్తున్నా, మొత్తం తిరిగేసి వచ్చినా.
సరే మీరు జస్ట్ అక్కడ నేను సరదాగా అక్కడ షాపింగ్ చేసుకుంటున్నాను. గైస్ మీకైతే ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to pareshaanakka.